Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న మహిళలకు శుభవార్తండి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలను నెలకు మహిళల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అర్హతలు, దరఖాస్తు అనగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు ఈ పథకానికి సంబంధించి అర్హత పొందడానికి ఉండవలసిన అర్హతలేంటో ఈ వీడియోలో ప్రతి మహిళలకు ఖచ్చితంగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా వీడియో అయితే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముందుగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకు ఉండవలసిన అర్హతలేంటో ఈ వీడియోలో కంప్లీట్గా మనమైతే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు శుభవార్త అండి. రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం రెండు వేల ఇరవై ఐదును త్వరలో ప్రారంభించనున్నది. సో ఫ్రెండ్స్, ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏళ్ల మధ్య ఉన్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడం, ఉద్యోగం లేదా పెళ్లి వయసు వచ్చే వరకు మహిళలకు ప్రభుత్వ అండ, నెలకు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వందలు జమ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలోని హామీగిచ్చిన ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం త్వరలోనే ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉంది. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై తొమ్మిది సంవత్సరాల లోపుండే మహిళలకు ఈ పథకానికి గల దరఖాస్తు అనేది చేసుకోవడానికి మహిళలకు ఉండవలసిన అర్హతలేంటో ఇప్పుడైతే మనం చూద్దాం. ఖచ్చితంగా మహిళలు ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న వారై ఉండాలి. ఖచ్చితంగా వయసు వచ్చి మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాలు అనేది పూర్తి చేసుకొని యాభై సంవత్సరాలు లోపుండే మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలను నెలకి వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది ఈ పథకం ప్రారంభం చేసిన తర్వాత.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. ఎన్పిఎస్ఐ లింకప్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అనేది కలిగి ఉన్న ప్రతి ఒక్క మహిళలకు ఖచ్చితంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు మహిళల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి ఈ నెల లాస్ట్లోగా విడుదల చేసిన వెంటనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దరఖాస్తులైతే స్వీకరిస్తారు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా ఇంత నీట్గా ఆడబిడ్డలకైతే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేలు మొదటి విడత రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయగానే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభం చేస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకుని ఉండాలి.